ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం నమ ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం జయ దక్షిణామూర్తి. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. Sri Dakshinamurthy Varahi భక్తి ఛానల్కు స్వాగతం. నేను మీ శ్రీనివాస్. శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు మా ఛానల్ సబ్స్క్రైబర్స్ మరియు మా ఛానల్ ప్రేక్షకులందరికీ కూడాను. మీరందరూ ఈ నూతన సంవత్సరం సందర్భంగా విశ్వావసు నామ సంవత్సరం అందరి ఇంట అందరికీ సుఖ సంతోషాలు ఇవ్వాలని, అలాగే అష్టైశ్వర్యాలు ఇవ్వాలని, అలాగే అందరికీ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మీ అందరి తరపున సదా భగవంతుని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఉన్నాను. అలాగే ఇప్పుడు మనకి చాలామంది పండితులు, పెద్ద పెద్ద జ్యోతిష్యులు చెప్తున్నటువంటి విషయాలు ఏంటంటే, షట్గ్రహ కూటమి వల్ల కొన్ని రాశుల వారికి చాలా ఇబ్బందులు వస్తాయని, అదేవిధంగా మీనరాశి వారికి అసలు ఏదో అయిపోతుంది అన్నట్టు చెబుతూ ఉంటారు. దయచేసి మీరందరూ కూడాను ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఇది ప్రపంచ దేశాల మీద ప్రతాపం చూపిస్తుంది కానీ మానవ మాత్రం మీద అంతంత మాత్రంగా మాత్రం ఉంటుంది. మీరు అనుకున్నంత భయంకరంగా అయితే మనుషుల మీద ఈ యొక్క షట్గ్రహాల కూటమి అనేది చూపించదు. మీరు ఈ షట్గ్రహాల కూటమి ఏర్పడిన ముందు రోజే చూశారు కదా, బ్యాంకాక్లో అతిపెద్ద భారీ భూకంపం, థాయిలాండ్, బ్యాంకాకు అన్నీ కూడా భారీ భూకంపం వల్ల అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. అలాగే చాలా సంపద అనేది నష్టపోయారు. చాలా పెద్ద పెద్ద బిల్డింగ్లు కూడా నేలమట్టం అయిపోయినాయి. అలాగే ఇంతకుముందు మనకు 2019 షట్గ్రహాల కూటమి వల్ల కూడాను కరోనా వైపరీత్యం ఏర్పడింది. అలాగే మనం కొన్ని గ్రహాల కలయిక వచ్చే సమయంలో చూస్తే అక్కడక్కడ జలప్రలయాలు రావటము, అలాగే కరోనా వైరస్ లాంటి మరికొన్ని వ్యాధులు ప్రబలడము, అలాగే మీరు చూస్తే కనుక అరణ్య ప్రాంతాల్లో దావానంలా వ్యాపిస్తూ ఉన్నాయి, అగ్నికి ఆహుతి అవుతున్నాయి. కానీ మన భారతదేశంలో ఇటువంటి ఎఫెక్టు ఎక్కువగా ఏమీ లేదు, మీరందరూ చూస్తూ ఉన్నారు కాబట్టి. అయితే జాతకరీత్యా మీ జాతకంలో ఒకవేళ యొక్క గ్రహాల దోషం ఉంటే కనుక మీరు ముఖ్యంగా మీనరాశి వారు కావచ్చు, ధనుసు రాశి వారు కావచ్చు, అలాగే మీరు ఏ రాశి వారైనా సరే మీ అందరికీ గురుబలం బాగా ఉంటే, అలాగే భగవంతుని ఆశీస్సులు ఉంటే మీ అందరూ ఆయురారోగ్యాలతో ఉంటారు. మీరు అందరూ కూడాను శ్రీ దక్షిణామూర్తి ఫోటోను మీ ఇంట్లో పెట్టుకోండి. ముఖ్యంగా మీనరాశి, ధనుసు రాశి వారికి ఆ గ్రహాలకు అధిపతి దక్షిణామూర్తి కాబట్టి, అలాగే మిగతా రాశుల వాళ్ళు కూడాను దక్షిణామూర్తి ఫోటో ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు ధ్యానం చేయండి. అలాగే శివాలయంకి వెళ్ళి పార్వతీ పరమేశ్వరులను దర్శించండి. అలాగే మీ ఇంట్లో పార్వతీ పరమేశ్వరులు మరియు సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుడు నలుగురు కలిపి ఉన్న ఫోటోను పెట్టుకోండి. అలాగే ప్రతిరోజు మీరు సాధ్యమైనంత వరకు ఒక 10 నిమిషాలైనా సరే ధ్యానం చేయండి. మీరు ఇంట్లోంచి బయటకు వెళ్ళినప్పుడు కానీ, ఆఫీస్ పని మీద వెళ్ళినప్పుడు కానీ, ఏదైనా పని కోసం వెళ్ళినప్పుడు కానీ, అలాగే వ్యాపారం అభివృద్ధి కోసం బయటకు వెళ్ళినప్పుడు కానీ మీరు దక్షిణామూర్తి ఫోటో మీ ఇంటి సింహద్వారం పైన పెట్టుకొని మీరు బయటకు వెళ్ళేటప్పుడు ఆ ఫోటోని దర్శించి బయటకు వెళ్ళండి. మీ అందరికీ శుభం జరుగుతుంది. మీ అందరూ కూడా బాగుంటే మేము బాగుంటాము. మనందరం బాగుంటే మన గ్రామాలు బాగుంటాయి, పట్టణాలు బాగుంటాయి, నగరాలు బాగుంటాయి, మన దేశమంతా కూడా బాగుంటుంది, సుభిక్షంగా ఉంటుంది. అలాగే ఈ విశ్వాసనామ సంవత్సరం సందర్భంగా రైతులు అందరూ బాగుండాలని అందరూ వేడుకోండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ కొట్టండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. అలాగే తప్పకుండా లైక్ చేయండి. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ దక్షిణామూర్తే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.